ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం క్లీన్ ఎనర్జీ రంగంలో సరికొత్త చరిత్రనైతే సృష్టించబోతుంది. ఈ మేరకు ఈరోజు కాకినాడలో గ్రీన్ అమోనియా ప్రాజెక్టునైతే ఇటు సీఎంతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే ప్రారంభించనున్నారు. ఇది పర్యావరణ హితంగా దీనినైతే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పర్యావరణానికి ఎలాంటి హాని జరగకుండా ఉండేలాగా ఈ సంస్థనైతే ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు వల్ల మొత్తం కూడా 2600 మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. మొత్తం 495 ఎకరాలలో సువిశాలమైనటువంటి స్థలంలో ఈ గ్రీన్ అమోనియా ప్రాజెక్టునైతే ఈ రోజు అయితే ప్రారంభోత్సవం చేస్తున్నారు. గత ఏడాది గ్రీన్ కో సంస్థకు చెందినటువంటి ఏఎం అనేటటువంటి ఒక సంస్థ దీనితో ప్రభుత్వంతో ఒక ఒప్పందం అయితే చేసుకోవటం జరిగింది. గత ఏడాది ఒప్పందం జరిగింది. ఈ ఏడాది పనులైతే ప్రారంభోత్సవానికి శంకుస్థాపనలు జరుగుతున్నాయి. ఈ 2027 కల్లా కూడా ఈ పనులన్నీ కూడా పూర్తయ్యి 2028 నుంచి కూడా 1 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ అమోనియా అయితే ఉత్పత్తి చేసే దిశగా అయితే అడుగులు వేస్తున్నారు. దీనికి సంబంధించి ఇది కాకినాడలో ఏర్పాటు చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని కూడా. కాకినాడలో కూడా సముద్రానికి 1 కిలోమీటర్ దూరంలోనే ఇది మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా చేపడుతున్న నేపథ్యంలో గ్రీన్ అమోనియా ఏదైతే ఉందో ఎగుమతులు చేయటానికి కూడా ఇబ్బంది లేకోకుండా వాళ్ళైతే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం చూసుకున్నట్లయితే ఈ గ్రీన్ అమోనియాను 2028 నుంచి కూడా 1 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ అమోనియాను ఇటు మలేషియా, జర్మనీ, జపాన్, అట్లా సింగపూర్ తదితర సంస్థలతో కూడా ఈ ఏఎం సంస్థ ఇప్పటికే ఒప్పందాలు చేసుకున్న నేపథ్యంలో 2028 నుంచి కూడా ఎగుమతులు అయితే ప్రారంభమయ్యే అవకాశాలు మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటు క్లీన్ ఎనర్జీ రంగంలో సరికొత్త చరిత్ర అయితే సృష్టించబోతుంది. ప్రపంచంలోనే అందరికీ కూడా ఆదర్శంగా ఉండేలాగా ఒక సరికొత్త ప్రాజెక్టుకైతే ఈరోజు శ్రీకారం చుట్టబోతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే దీనివల్ల ఇటు దాదాపు కూడా కాకినాడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలతో పాటు అనేక మందికి దాదాపు 2600 మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఈ ప్రాజెక్ట్ ఖర్చు మొత్తం కూడా 13,000 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టునైతే ఏపీ ప్రభుత్వం భాగస్వామ్యంతో చేపట్టబోతున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.